ఒకప్పుడు దర్శకుడు ఏఆర్ మురగదాస్ అంటే ఒక బ్రాండ్. సూర్యతో గజనీ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చాక స్టార్ హీరోలు వెంటపడ్డారు. కానీ ఈ మధ్య తన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అంతగా ఆడట్లేదు. అయితే ఇప్పుడు వచ్చిన మద్రాసిలో శివ కార్తికేయన్ హీరో కావడంతో ఆడియన్స్లో అంచనాలైతే ఉన్నాయి. ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో మిగతా భాషల సినిమాలతో పోలిస్తే తమిళ సినిమాలు జనాలని ఎడ్యుకేట్ చేస్తాయని చెప్పిన మురగదాస్ మరి మద్రాసితో ఎంత ఎడ్యుకేట్ చేశాడనేది చూద్దాం. మద్రాసి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ చుట్టూ రాసుకున్న యాక్షన్ థ్రిల్లర్. తమిళనాడులో విచ్చలవిడిగా గన్ కల్చర్ తీసుకురావడానికి ఒక మాఫియా వస్తుంది. దాన్ని అడ్డుకునేందుకు ఎన్ఐఏ రంగంలోకి దిగుతుంది. అనుకోకుండా ఒక పెద్ద సవాల్ ఎదురవుతుంది. దానికోసం ఎంతకైనా తెగించే మనిషి అవసరమవుతాడు. అప్పుడే శివకార్తికేయన్ ఎంట్రీ జరుగుతుంది. మరి తర్వాత ఏమైంది అనేది తెర మీద చూడాలి. ఒకప్పుడు గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో కట్టిపడేసిన మురగదాస్ తన మ్యాజిక్ టచ్ క్రమంగా కోల్పోతూ వస్తున్నాడు. మద్రాసీలోనూ అదే జరిగింది. తీసుకున్న బ్యాక్డ్రాప్లో ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉన్నప్పటికీ దాన్ని పర్ఫెక్ట్గా రాసుకోలేకపోయారు. తుపాకీ, మాఫియా, ఎన్ఐఏ ఎంట్రీలతో సినిమా మొదలు పెట్టడం కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించినప్పటికీ ముందుకు వెళ్లే కొద్దీ పట్టు తప్పడంతో ఇంటర్వెల్ దాకా ఆడియన్స్ని కనెక్ట్ అయ్యే రేంజ్లో ఉండవు. శివ కార్తికేయన్, రుక్మిణి వసంత్ ప్రేమ కథ కొంచెం రిలీఫ్ ఇస్తుంది, కానీ అది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంటర్వెల్కి మంచి హై ఇచ్చి మురుగదాస్ దాన్ని సెకండ్ హాఫ్లో నిలబెట్టుకోలేదు. రొటీన్ యాక్షన్ ఎపిసోడ్స్ అండ్ సీన్లతో లాగించాలని చూశారు. క్లైమాక్స్ని ఎలాంటి హై లేకుండా రొటీన్గా ముగించడం మరో మైనస్. శివకార్తికేయన్ తన వరకు రఘు పాత్రలో బాగా ఒదిగిపోయాడు. రుక్మిణి వసంత్ చక్కగా నటించింది. తుపాకీ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న విద్యుత్ జమాల్ని మళ్ళీ విలన్గా చూడటం బాగుంది. మలయాళ నటుడు బిజ్జు మీనన్ని సరిగ్గా వాడుకోలేదు. మద్రాసి టైటిల్కు తగ్గట్టు చెన్నై జనాలకు మాత్రమే నచ్చే యాక్షన్ సాంబార్. ఇలాంటివి మనం చాలా చూసేసి ఉండటంతో కొత్తగా అనిపించడం ఉండదు. మద్రాస్ పనితనం కేవలం శివకార్తికేయన్ పాత్రను డిజైన్ చేయడంలో, అతని నుంచి బెస్ట్ రాబట్టుకోవడంలో కనిపించింది తప్ప మిగతాదంతా రెగ్యులర్గా చేసిందే. కొత్తగా ఉండాలి, తుపాకీ రేంజ్లో మెప్పించాలని ఆశిస్తే మాత్రం మద్రాసి మరో అజ్ఞాతవాసి అనిపిస్తుంది. అలా కాకుండా ఎంత రొటీన్గా ఉన్నా పర్వాలేదు, శివకార్తికేయన్ కోసం చూసామనుకునే వాళ్ళు ఒక్కసారి ట్రై చేయొచ్చు.